జై జై వాసవి. కావలి మండల ఆర్యవైశ్య సంఘం తరపున పొట్టి శ్రీరాములు గారి 125వ జయంతి జరుపుకోవడం చాలా మేము అదృష్టంగా భావిస్తున్నాం. అదేవిధంగా ఆయన కావలి కాన్స్టిట్యున్సీకి సంబంధించిన వ్యక్తి కూడా కావడం చాలా అదృష్టం. అదేవిధంగా ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం అసూలు బాసిన వ్యక్తి, ఆయన చేసిన సేవలు మనం అసలు మాట్లాడలేము. ఎంతో గొప్ప వ్యక్తి ఆయన ఈ దేశంలోనే. అటువంటి వ్యక్తికి ఈ రోజు మా ఆధ్వర్యంలో జయంతి జరుపుకోవడం చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాం మేము. అదేవిధంగా 125వ జయంతి చాలా ఘనంగా జరుపుకున్నాం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో. అదేవిధంగా ఈ సందర్భంగా మేము I camp కూడా కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది సాయిబాబా గుడిలో. దాన్ని కూడా అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము.
ఈరోజు పొట్టి శ్రీరాములు గారి 125వ జయంతిని మనం ఆనందంగా జరుపుకుంటున్నాం. ఈరోజు వారు తెలుగు వారికి ఒక స్ఫూర్తి. భారతదేశ చరిత్రలో ఆంధ్రులకు ఒక ప్రత్యేక స్థానాన్ని కల్పించాలని, తెలుగు భాషని దశ దిశలా వ్యాపించాలని, తెలుగు వారి ఖ్యాతిని ప్రపంచం నలుమూలలా చాటాలని భావించిన మహనీయులందరిలో వీరొకరు.
వీరు హరిజనోద్ధరణ అనే నినాదంతో అందరికీ సమానత్వం కావాలని ఆ రోజు దేవాలయ ప్రవేశం చేసినప్పటి నుంచి భారతదేశంలో ఒక ప్రత్యేక స్థానాన్ని పొంది ఉన్నారు. వారు కుల మత రహిత సమాజ శ్రేయస్సుకై తెలుగు భాషకు, తెలుగు వారికి ఒక ప్రత్యేక గౌరవాన్ని తీసుకురావడంలో ముందంజలో ఉండి వారి నిరాహార దీక్షతో భారతదేశాన్ని ఒక కుదింపు కుదించి తెలుగు వారికి ప్రత్యేక రాష్ట్రాన్ని ఇవ్వాలని, తెలుగు వారి ఖ్యాతి ప్రపంచంలో తెలియాలని, తెలుగు వారికి న్యాయం జరగాలనే కోరికతో ఆ రోజు వారు చేసిన నిరాహార దీక్ష ఫలితంగా ఈ రోజు మన ఉమ్మడి తెలుగు రాష్ట్రాలు రెండు వారికి వారి జయంతిని అభినందనగా తెలుపుతూ వారిని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. దేశ భాషల యందు తెలుగు లెస్స అని 16వ శతాబ్దంలో శ్రీకృష్ణ దేవరాయలు ప్రపంచం మొత్తం తెలుగు భాషకి, తెలుగు వారికి ఉన్న ఔన్నత్యాన్ని తెలిపారు. ఆ రోజుల్లోనే ఇటాలియన్ ఆఫ్ the east, తూర్పున ఉన్న ఇటలీగా మన ఆంధ్రప్రదేశ్ను, మన ఆంధ్ర ప్రజలని, మన ఔన్నత్యాన్ని, మన ధర్మాన్ని, మన సనాతన ధర్మాన్ని ప్రపంచ దేశాలకు తెలిపిన విదేశీయులు ఎందరో ఉన్నారు. వారి బాటలో మనం నడుస్తూ తెలుగువారి ఖ్యాతిని నందమూరి తారక రామారావు గారు ఆ రోజుల్లో ప్రపంచంలో నిలిపారు. తెలుగు భాష అంటే ఏంది, తెలుగు వారి గౌరవం అంటే ఏంది, తెలుగు వారంటే ఏంది అని దాన్ని మనం కూడా ఆదర్శంగా తీసుకొని ఈ రోజు తెలుగు రాష్ట్రాలు రెండు వేరు వేరైనప్పటికీ అందరూ అన్నదమ్ములుగా మెలిగి ఈ రోజు తెలుగు వారి ఖ్యాతిని ప్రపంచం నలుమూలలా చాటాలని కోరుకుంటూ.